మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము మూడో వచనం.
సమూయేలు ఇశ్రాయేలందరితో ఇట్లనెను.
ఆ ఏడవ అధ్యాయం, మొదటి సమూయేలు ఏడో అధ్యాయం మూడో వచనం.
సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ
ఆ మీ పూర్ణ హృదయముతో ఆ
మీ పూర్ణ హృదయముతోనూ యెహోవా యొద్దకు మీరు మళ్ళీ కొని యెడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలు. ఏందంట మళ్ళీ ఇక్కడ తిప్పి తిప్పి అంటే మరులు కొనాలి. దేనినంట? చాలా మంది ఏం చేస్తున్నారంటే విగ్రహాలను ఆరాధిస్తున్నారు. అంటే విగ్రహం అంటే నేను లోకంలో ఉన్న గురించి మాట్లాడట్లా, సంఘంతోనే మాట్లాడుతున్నా. సంఘంలో ఉన్న వాళ్ళకి చాలా మంది ఏమైపోయారు, వారికి ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కావచ్చు, వారి కడుపున పుట్టిన బిడ్డలు కావచ్చు, చేసుకున్నటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, వీళ్ళందరూ ఏమైపోతున్నారు? విగ్రహాలుగా మారిపోతా ఉన్నారు. దేవుడికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని దేవుడికి ఇవ్వలేని పరిస్థితి. అర్థమైందా? చాలా మంది పనులు కూడా వాళ్ళకి విగ్రహాలు అయిపోతాయి. మొన్న కూడా చెప్పాను నేను, ధనము కూడా విగ్రహం అయిందంట. అర్థమైందా? ఏది కూడా మనకి విగ్రహముగా ఉండకూడదు. వాటన్నిటిని విడిచిపెట్టి ఎవరిని మనం సేవించాలి? ఆ మీ పూర్ణ హృదయముతో యెహోవాను సేవించాలి. అలా మనము ఏం చేయాలి అని అంటే దేవుని వైపు తిరిగే వారిగా మనము ఉండాలి. మరొక రెండు విషయాలు ఫాస్ట్ ఫాస్ట్ గా నేను చెప్పేస్తాను. తర్వాత దప్పిక కలిగి ఉండాలి. దప్పిక దప్పిక కలిగి ఉండాలి. అవునా? దప్పిక కలిగి ఉండాలంటే ఎలాంటి దప్పిక అంట అది చూడండి, కీర్తనల గ్రంథం నలభై రెండు ఒకటిలో ఉంటదన్నమాట. దుప్పి నీటి వాగుల కొరకు ఆశించినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ వచనము కూడా,
నా ప్రాణము దేవుని
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
జీవముగల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చెదను?
చాలు, ఒక్క నిమిషం చాలు. ఆ దేవుని సన్నిధికి నేను ఆ
ఎప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధికి నేను ఎప్పుడు కనపడెదను?
ఎప్పుడు కనబడెదను? చూడండి, దేవుడి సన్నిధికి నేను ఎప్పుడు వస్తాను, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడతాను. దేవుడు నిన్ను ఇంట్లో కూడా చూస్తాడు, కాదంటలా. దేవుడు నిన్ను ఇంట్లో చూస్తాడు, పని చేసే దగ్గర నిన్ను చూస్తాడు. కానీ దేవుడు ఇంకా ఎక్కడ నిన్ను చూడాలని ఇష్టపడతాడు తెలుసా? ఆయన సన్నిధిలో చూడాలని ఇష్టపడతాడు. ఈరోజు కృపా సన్నిధి మీ మధ్యలోనికి వచ్చి ఉన్నది. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దప్పిక కలిగి ఉండాలి. ఎలాంటి దప్పిక అంట? ఎలాంటి దప్పిక?
ఆయన సన్నిధిలో కనబడాలని, ఆయన సన్నిధికి వెళ్ళాలి అని. చాలా మందికి ప్రియులరా దప్పిక అనేది ఎలా ఉంటదంట? లోకములో ఉన్న విషయాల కొరకు ఉంటది. చాలా మందికి చెప్పాలి అని అంటే ఈరోజు వండుకునేటటువంటి కూరల బొవ్వల విషయాల్లో కూడా దప్పిక కలిగి ఉంటారు. తొందరగా ప్రార్థన అయిపోతే వెళ్ళిపోయి వండుకున్న చికెన్ కూర, చేపల కూర ఏదైనా తినేద్దాం. అర్థమైందా? ఉంటదా ఉండదా? అంటే మనిషి ఎలాంటి విషయాల్లో దప్పిక కలిగి ఉన్నాడు? నీ అంట దుప్పి అంట నీటి వాగుల కొరకు దప్పిక కలిగి ఉందంట. ఈరోజు క్రైస్తవులుగా, దేవుణ్ణి ఎరిగిన బిడ్డలుగా, దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి బిడ్డలుగా మనం ఏమి దప్పిక కలిగి ఉన్నాం? దేని గురించి మనం ప్రయాసపడుతున్నాం? డబ్బు వెనకాల పరిగెడుతున్నామా? ఇంకేదైనా సంపాదించాలని పై పరిగెడుతున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, రండి అంకుల్ ఇటు కూర్చోండి. చాలా సంతోషం ఈరోజు పరలోక రాజ్యంలో కూడా సంతోషం అనేది దేవుడు చూస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇదే మాట వచ్చింది, ఏంటంట? దప్పిక కలిగి ఉండాలంట. చక్కటి ఈ మంచి వర్తమానానికి అంకులు వచ్చాడు చూడండి. దప్పిక కలిగి ఉండాలంట. ఏందంట అక్కడ రాయబడిన మాట? దేవుని సన్నిధికి వెళ్ళుటకు, దేవుని సన్నిధిలో కనబడుటకు దప్పిక కలిగి ఉండాలంట. అవునా? ఎవరైతే అంటే దేవుడు నిన్ను ఇంటి దగ్గర చూస్తాడు, నువ్వు పనిచేసే స్థలములో చూస్తాడు, నిన్ను చూడని స్థలం అంటూ లేదు దేవుడికి. ప్రతి స్థలములో నిన్ను చూస్తాడు. కానీ ఆయన సన్నిధిలో నువ్వు కనబడాలని దేవుడు ఎక్కువగా చూస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అంకుల్ వచ్చాడు. అంకులు నడిపించడానికి దేవుడు ఏ విధముగా ఆయనతో మాట్లాడాడో తెలియదు, కానీ సాంబయ్య అంకుల్తో దేవుడు నడిపించాడు. ప్రియులరా, దేవుడు చాలా సంతోషపడతాడు. దేవుడు చాలా సంతోషపడతాడు. చిన్న చిన్న విషయాలు ప్రియులరా, చిన్న చిన్న విషయాలు దేవుడు ఎలా సంతోషపడతాడో తెలుసా? మన విషయంలో ప్రార్థన చేసే విషయంలో చాలా మంది అంటారు, అయ్యా నాకు ప్రార్థన చేయడం రాదు అంటారు. నేను అంటాను నేను అంటాను మన పిల్లలు ఉంటారే, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు మన శరణ్య ఉంది. శరణ్య ముద్దు రాని వాళ్ళు ఎవరు చెప్పండి? శరణ్య అంటే అందరికీ ముద్దే, అర్థమైందా? శరణ్య అంటే అందరికీ ముద్దే, వాళ్ళ తల్లిదండ్రికి కూడా కాదు, అందరికీ ముద్దే. అవునా? అట్లాగా చిన్న చిన్నగా వచ్చిరాని మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలను మనం ఎంత ఎంజాయ్ చేస్తామండి. అట్లాగే మనకి ప్రార్థన చేయడము నాకు రాదయ్యా అనకూడదు. నీకు వచ్చి రాని ప్రార్థనే చెయ్యి, ఆ ప్రార్థనే దేవుడు బల్లే వింటాడు.
ముచ్చటగా చూస్తాడు. ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. అర్థమైందా? ప్రార్థన అనగానే ఏదో పలానా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు కదా, విస్తారంగా ప్రార్థన చేస్తున్నారు కదా, ఏదేదో గొప్ప గొప్ప మాటలు పలుకుతున్నారు కదా, ఈ మాటలన్నీ అవసరం లేదండి. నీకేం కావాలి, ఏం కావాలి అది దేవుణ్ణి అడుగు. నీకు ఎలాంటి స్వరం ఉందో అదే స్వరంతో అడుగు. నువ్వు ఉన్నటువంటి దుఃఖ స్థితిలోనే నువ్వు దేవుణ్ణి అడుగు. అర్థమైందా? అడుగుడి, వెతకుడి, తట్టుడి. చూసారా? అడుగు ప్రతివానికి దేవుడు ఇస్తాడంట. అలా అడగడానికి ఇష్టపడదాం. కాబట్టి నేను అంటాను, దుప్పి అట నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా నా ప్రాణము యెహోవా కొరకు ఆశపడుతున్నదని అంటున్నాడు భక్తుడు అక్కడ. ఈరోజు మనము కూడా ఆశపడాలి. ఆశపడాలి. దేని కొరకు ఆశపడాలి అని అంటే దేవుని సన్నిధిలో కనబడాలని, దేవుని సన్నిధికి వెళ్ళాలి అని. అది నిజమైనటువంటి దప్పిక. నీరు తాగాలని మనకు అనిపిస్తుంది, అది ఈ శరీరానికే దప్పిక. కానీ ఆత్మకి దాహం తీరిద్దా? తీరదు. తినాలనేటటువంటి ఆ దప్పిక కడుపుకే, శరీరానికే, ఆత్మకి కాదు. కాబట్టి ప్రియులారా, మన ఆత్మ నెమ్మది కలిగి తృప్తి కలిగి ఉండాలి అని అంటే మనం ఎక్కడుండాలా? దేవుని సన్నిధికి రావాలా, దేవుని సన్నిధిలో మనము ఉండాలా. అలా ఉన్నప్పుడు దేవుడంట పట్టజాలంత విస్తారమైనటువంటి దీవెనలు మన మీద కుమ్మరిస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడి వాక్యం చెప్తుంది మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనములో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు,
దేవుని తృప్తి
వారు తృప్తిపరచబడుదురు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఏందంట? నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
ఆకలి తప్పులు వారు తృప్తి
నీతి అర్థమైందా? మన నీతి కాదు, మనిషి యొక్క నీతట దేవుని దృష్టికి మురికి గుడ్డతో సమానమంట.
మోరికి గుడ్డ.
ఈరోజు దేవుని యొక్క నీతిని జరిగించాలి మనం. దేవుని యొక్క నీతి కొరకు మనం ఆకలి దప్పులు కలిగి ఉండాలి. చాలా మంది పంచభక్ష పరమాన్నాలు తినడానికి తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించినంత మాత్రాన, ధనవంతులైనంత మాత్రాన వాళ్ళు నీతిమంతుల కాదు. తినటానికి తిండి లేనివాడు, తాగడానికి నీరు లేనటువంటి వాడు, కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి వాడు కూడా దేవుని యొక్క నీతి విషయమై, ఆ నీతిని జరిగించు విషయమై ఆకలి దప్పి కలిగి ఉంటాడే అతడు నీతిమంతుడు. వస్త్రహీనత కలిగి ఉంటాడే అతడు నీతిమంతుడు. అర్థమైందా? ఏసన్న గారు ఏసన్న గారు ఆయన దగ్గర యాభై పైసలు ఉన్నాయంట. అంటే ఎంత? అర్ధ రూపాయి. అర్ధ రూపాయి ఉంటే ఆ అర్ధ రూపాయో పావలానో అది తీసుకొని ఒక ప్రాంతానికి పరిచర్యకి వెళ్తా ఉంటా బస్సు ఎక్కాడంటండి. ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బులకి ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బులకి టికెట్ తీసుకొని ఎక్కడైతే ఆయన దిగాలో అక్కడ దిగల, ఆ డబ్బులకి ఎక్కడ దాకా అయితే టికెట్ వస్తుందో అక్కడ దాకా టికెట్ తీసుకొని అక్కడ దిగేసి మిగతా నడుచుకుంటా వెళ్ళాడంటండి. అది నీతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఈ వాక్యం ఆయన జీవితంలో నెరవేర్చబడింది. అర్థమైందా? ఎందుకని అంటే ఈరోజు యేసన్న గారంటే ఆయన ఒక్కడేనా? అలాంటి ఆ వాక్యం ఆయన ఒక్కడికేనా దేవుడిచ్చింది? ఈ భూమి మీద ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడిచ్చాడు. ఈ మాటని చదువుతున్న ప్రతి ఒక్కరికి దేవుడిచ్చాడు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. ఇప్పుడు ఎంత శ్రేష్టమైన సేవ జరుగుతా ఉంది, అవునా? కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నీతి కలిగి ఉందాం. మనం సంపాదన నీతి కలిగిన సంపాదన. అర్థమైందా? చాలా మంది వడ్డీలకి డబ్బులు ఇస్తారు. వడ్డీలకి వడ్డీలకి డబ్బులు ఇస్తా ఉంటే ఎలాంటి వడ్డీ ఇవ్వాలంట? ధర్మ వడ్డీ. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ప్రకారంగా ధర్మ వడ్డీ ఎంత అంట? రెండు రూపాయలు. ప్రామిసరీ నోటు మీద కూడా రెండు రూపాయలని రాసి ఉంటది. అప్పట్లో మేము చిన్నపిల్లలప్పుడు రూపాయి అంత రాసి ఉండేదేమో, ఇప్పుడు రెండు రూపాయలు రాసి ఉంది. రెండు రూపాయల కంటే ఎవరన్నా ఎక్కువ తీసుకోవచ్చండి వడ్డీ? తీసుకోకూడదు. మేము మేము మాకు ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయిన తర్వాత కొంత డబ్బు వస్తే ఆ డబ్బులో మేము దాదాపుగా పది లక్షలు ఇచ్చామండి రూపాయి వడ్డీకి వేరే వాళ్ళకి. ధర్మ వడ్డీ కంటే తక్కువ వడ్డీ వద్దన్నాము, కానీ లేదులే తీసుకోండి అని అన్నారు. ఎందుకంటే తీసుకునే వాళ్ళు కూడా ఆలోచిస్తారుగా, లేదులే తీసుకోండి అని అన్నారు. ఎవరన్నా ఉంటారు అట్టాగా? ఈరోజు మాకెవడి ఇట్లా అది పరిస్థితి. బ్యాంకు కంటే తక్కువ వడ్డీ ఇచ్చేది క్రైస్తవుడు. అంటే నేను ఇవ్వమని చెప్పట్లా మీకు. అంటే ఈరోజు చాలా మంది సంపాదన విషయంలోకి వెళ్ళిపోయి నీతి తప్పిపోతున్నారు, ధర్మాన్ని తప్పిపోతున్నారు. కాటా అంటారు కదా, ధర్మ కాటా. దాని పేరు ఏంటండి? ధర్మ కాటా. అది దాంట్లో ఒక ముళ్ళు ఉంటది, ఆ ముళ్ళు కరెక్ట్గా చూపించింది. అంటే ఏంటి? ధర్మం. అర్థమైందా? ధర్మం అనేది మనం ఉండాలి, ధర్మాన్ని మనం ఎప్పుడూ తప్పిపోకూడదు. కాబట్టి విషయం ఏంటంటే ప్రియులారా, నాలుగో విషయము దప్పి కలిగినటువంటి వారిగా ఉండాలి, తృష్ణ కలిగిన వారిగా ఉండాలి. అది దేని మీద అంటే దేవుని సన్నిధిలో వెళ్ళడానికి, దేవుని సన్నిధిలో కనబడడానికి ఆ తృష్ణ మనం కలిగి ఉండాలి, ఆ దాహం కలిగి ఉండాలి. నా ఐదో విషయం చూసినట్లయితే యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, నేనును నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవిస్తాము. అంటే ఇదేంటి అని అంటే ప్రియులారా, ప్రయాసపడాలి. ఎన్నోది విషయం? ఐదో విషయం, ప్రయాసపడాలి. చాలా మంది అనేకమైన విషయాల్లో ప్రయాసపడతారు, కానీ అనేకమైన విషయాల్లో ప్రయాస గురించి మనం చూస్తే అవన్నీ వ్యర్థమైపోతాయని జ్ఞాని అయిన సొలొమోను చెప్తా ఉంటాడు. భూమి పైన ఆకాశము కింద నరుడు పడేటటువంటి ప్రతి ప్రయాస వ్యర్థము అని మాట్లాడుతూ ఉంటాడు. అయితే అపోస్తుడైనటువంటి పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో అంటాడు, కాగా నా ప్రియమైన సహోదరులారా, ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి కదలని వారును స్థిరులునై ఉండి ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పటికీ మీరు ఆసక్తులై ఉండండి అని చెప్తా ఉన్నాడు. ఈ లోకములో చాలా మంది ప్రయాసపడి ధనాన్ని కూడా సంపాదించుకుంటారు కదా. ధనాన్ని సంపాదిస్తారు, ఆస్తిని సంపాదిస్తా ఉంటారు. కాబట్టి ఇదంతా కూడా సంపాదించిన తర్వాత ఎవరికి ఇస్తారంట? దాని కొరకు ప్రయాసపడని వానికి దానిని ఇచ్చి వెళ్ళిపోతాడంట. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, ఇది అంతా కూడా వ్యర్థం అని చెప్పాడు. కానీ ప్రభువునందు ప్రయాస ఎలా ఉంటది? ప్రభువునందు నువ్వు ఇక్కడ ప్రయాస పడుతున్నావు కదా, ఈ ప్రయాసకు తగినటువంటి ఫలితము ఇక్కడ నీకు కనబడకపోవచ్చేమో, ఒకవేళ కనబడిద్ది, ఒకవేళ కనబడకపోవచ్చేమో గాని పరలోక రాజ్యములో నీ ప్రయాసకి ఏందంట ఏందంటండి ప్రతిఫలము దక్కిద్ది. అర్థమైందా? అందుకనే ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదు. కనుక మీరు కదలని వారును స్థిరులునై ఉండి ప్రభువు కార్యాభివృద్ధి ఎల్లప్పటికీ ఆసక్తులై ఉండండి. అందుకే ఇక్కడ ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాడు, ఏ విషయంలో ప్రయాసపడుతున్నారు? మీరు ఎవరినైనా సేవించండి, నేనును నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవిస్తాము అని అంటున్నాడు. అంటే ఆయనను సేవించే విషయంలో ప్రయాసపడాలి. ఎలా సేవించాలి ఆయనను అని అంటే ప్రియులరా, మనము మాత్రమే కాదు కానీ దేవుని యొక్క మందిరము ఆత్మతో సత్యముతో ఆరాధించేటటువంటి ప్రజలందరితో నింపబడాలని మనము ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనతో మాత్రమే కాదు, ఈరోజు మేము చాలా ప్రయాసలు పడుతున్నాం. మీకు కొంచెం కనబడతా ఉండొచ్చు, కొన్ని కనబడకపోవచ్చు. ఎందుకు ఆ ప్రయాస అంటే, దేవుని యొక్క మందిరములో ఆత్మతో సత్యముతో మేము మాత్రమే దేవుణ్ణి ఆరాధించాలని కాదు.
అర్థమవుతుందండి? దేవుని యొక్క మందిరములో ఆత్మతో సత్యముతో అనేకులుగా చేరి ఆయనను ఆరాధించాలనేటటువంటి ప్రయాస అది. మొన్న జరిగిన మీటింగ్ సంఘమంతా కష్టపడ్డాం, సంఘమంతా కష్టపడ్డాం. కొంతమందికి ఏదో పాస్టమ్మ గారు స్త్రీల సమాజం అంతా కలిసి కొంతమందికి గిఫ్ట్లు ఇచ్చారు. మందిరానికి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, రాని వాళ్ళకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు అని అంటే ఏదో ఒక ప్రయాస. అరే మందిరానికి వచ్చి దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారేమో, మేము పొందుకున్నటువంటి ఆశీర్వాదం వాళ్ళు పొందుకుంటారేమో అనేటటువంటి ఆ ప్రయాస. అర్థమైందా? అదంతా కూడా ప్రయాసే. ఆ ప్రయాసలో నువ్వు రూపాయి విత్తినా కానీ నీకు పరలోక రాజ్యంలో ప్రతిఫలాన్ని పొందుకుంటావు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన కొరకు మనం ప్రయాసపడే వారిగా మనము ఉండాలి. అర్థమవుతుందా? ఆయన కొరకు మనం ప్రయాస పడకపోతే మనము ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. మన ప్రయాస కేవలము ఆయన నిమిత్తమై ఉండాలి. అర్థమైందా? ఇంకా చూస్తే ఆరో విషయం ఏంటంటే విశ్వసించాలి. ఎన్నో విషయం ఇది? ఆరో విషయం. ఆరో విషయం చూస్తే దేనిని బట్టి మనం దేవుణ్ణి విశ్వసించాలి అని అంటే ఒక మాట రాయబడి ఉంది చూడండి, సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం. ఈ నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము,
నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నమ్మకము నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొను
ఆ ఆయన అధికారమునకు ఒప్పుకొనుము,
ఒప్పుకొను అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము
అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
సరళము చేయును.
మరలా మరొకసారి చదువమ్మా.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయముతో
యెహోవాయందు నమ్మకముంచుము.
యెహోవా యందు నమ్మకముంచుము,
నీ ప్రవర్తన అంతటి యందు
నీ ప్రవర్తన అంతటి యందు
ఆయన అధికారమునకు ఒప్పుకొను
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలన్నిటినీ సరళము చేస్తాడు.
ఒప్పుకొను అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. సరళము
ఇక్కడ దేవుణ్ణి ఎలా నమ్మాలంట? చాలా మంది ఎలా అంటే వారి యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని, స్వబుద్ధి స్వబుద్ధిని ఆధారం చేసుకొని అంటే ఆయన దగ్గరికి వెళ్తే ఏదో దొరుకుతుంది అని వస్తారు. స్వబుద్ధి అది. అర్థమైందా? ఆయన దగ్గరికి ఆయన ఎవరో తెలుసుకుని రావాలి. అక్కడ ఏదో దొరుకుతుందని మనం వెళ్ళకూడదు. ఆయన ఏమై ఉన్నాడో అందును బట్టి రావాలి. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. నమ్మకం అంటే ఆయన ఉన్నాడని, ఆయన వెతుకుతున్నటువంటి నీకు తగిన సమయములో ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని నమ్మి నువ్వు దేవుడి దగ్గరికి రావాలి. ఎప్పుడైతే మనం అలా వస్తామో అప్పుడు ఏం జరుగుతుందంట? ఆయన మన మార్గాలను సరళం చేస్తాడంట.
అర్థమైందా? మన మార్గము సరళం చేస్తాడు. సరళం అంటే ఏంటి? సరళం అంటే ఏంటి? మన మార్గము ఎత్తు పల్లాలు ఉండొచ్చేమో, అంటే మన జీవించే జీవితంలో ముళ్ళబాటు ఉండొచ్చేమో. అర్థమవుతుందండి? మనము జీవించే జీవితంలో లోయలు ఉండొచ్చేమో, ఎత్తైన పర్వతాలు ఎక్కి దిగాల్సినటువంటి పరిస్థితులు మనకు రావచ్చేమో. కానీ వాటన్నిటినీ కూడా అంట దేవుడు ఏం చేస్తాడు? ఆ దేవుడు సరళము చేస్తాడంట. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి దగ్గరికి వచ్చేటటువంటి మనము ఆయన ఉన్నాడని, ఆయనను వెదకు వారందరికీ ఆయన ఫలము దయచేస్తాడు అని నమ్మి దేవుడి దగ్గరికి మనం రావాలి. అలాంటి నమ్మకం ఉండాలి. నమ్మకమట క్రియలేని విశ్వాసము మృతముతో సమానం. అర్థమైందా? చాలా మంది అంటారు, అంటే నేను ఎవరిని కించపరచను కానీ ఇది వేరేగా అర్థం చేసుకోమాకండి. పేరుకేమో దేవుని బిడ్డలమని చెప్పుకుంటా ఉంటారు, కానీ దేవుని బిడ్డలు ఉండాల్సిన స్థలములో వాళ్ళు ఉండరు. అర్థమైందా? దేవుని బిడ్డలు ఉండాల్సిన విధముగా వాళ్ళు ఉండరు. పేరుకు మాత్రం దేవుని బిడ్డలని చెప్పుకుంటా ఉంటారు. లోకమంతా తెలుసు ఏమని, వాడు ఫలానా. కానీ ఆ ఫలానా అనేవాడు ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉండకూడదో అక్కడే ఉంటాడు. అర్థమైందా? దానివల్ల ఏంటండి, ఏంటి దానికి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మిమ్మును బట్టే కదా అన్ని జనులను నా నామము దూషించబడుతున్నది. దేవుని బిడ్డలు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలండి. నేను అంటాను నేను అంటాను మీ బిడ్డలు ఉన్నారు కదా, మీ బిడ్డలు మీ బిడ్డలు ఉండకూడని స్థలంలో ఉంటే ఆ బిడ్డలను చూసేవాళ్ళు ఎవరి బిడ్డ అంటారండి? చెప్పండి ఒక మాట చెప్పండి.
పలానా వాళ్ళ కూతురు అంట.
ఉదాహరణకి నేనున్నా, నేనెవరిని? నేను దేవుని బిడ్డని, మీలాగా నేను దేవుని బిడ్డని. ఇప్పుడు నా బిడ్డలు ఎక్కడ ఉండాలి?
దేవుని మందిరంలో
దేవుని మందిరంలో ఉండాలి. నా బిడ్డలు ఎక్కడ ఉండకూడదు? లోకములో ఉండకూడదు. ఎందుకనంటే జనం అందరికీ తెలుసు నా బిడ్డని వాడు. నా పేరు పెట్టబడి, ఎందాక నేను చెప్పాను కదా, నా పేరు పెట్టబడిన వారు ఎక్కడుండాలంటే ఆయన పేరు పెట్టబడిన వాళ్ళు
తాము తగ్గించుకొని దేవుని మందిరం.
లోకములో ఉండకూడదండి. లోకములో ఉంటే చూసే ప్రతి ఒక్కరు ఏమంటారు అతన్ని? ఇతను అతని గురించి మాట్లాడారే, అదో ఫలానా వాళ్ళ అబ్బాయి, ఏమని? అదిగో దేవుని బిడ్డ, క్రైస్తవుడు. క్రైస్తవుడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే దేవుడికి మహిమ. నా బిడ్డ ఎక్కడుంటే అక్కడ నాకు మంచి పేరు వస్తుంది. ఎక్కడ ఉండకూడదు అక్కడ ఉన్నాడు అనుకోండి, నాకేమొచ్చింది? చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు నాకు చెడ్డ పేరు వచ్చినప్పుడు నా బిడ్డకి నేనేమైనా ఈవులు ఇవ్వగలుగుతానా?
ఇప్పుడు మీ బిడ్డ ఉండాల్సిన స్థలములో ఉంటే మీ బిడ్డకి మీరు ఎంతైనా ఇస్తారు. ఒకవేళ మీ బిడ్డ ఉండకూడని స్థలములో ఉంటే మీ బిడ్డకి మీరు రూపాయి కూడా ఇవ్వరు. ఇస్తారా? మీ ఆస్తులో ఏదన్నా ఒక భాగం అన్నా ఇస్తారా? ఇవ్వరు. అందుకనే ప్రియులారా గమనించండి, మనము దేవుడి కొరకు నిలబడితే, దేవుణ్ణి ఆధారము చేసుకున్నటువంటి విశ్వాసముగా మన విశ్వాసము ఉంటే మన మార్గాలన్నిటినీ ఆయన సరళము చేస్తాడంట. కనుక గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజానికి మనము ఈ లోకములో దావీదు భక్తుడు ఇందాక చెప్పాడు కదా నూట మూడో కీర్తన పదో వచనములో,
నా ప్రాణమా.
మన పాపములను బట్టి మనము ప్రతీకారం మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఎందుకు అనంటే యెహోవా కృపగలిగిన దేవుడు. ఎవరంట ఆయన? కృపగలిగిన దేవుడు. ఆ కృపగలిగిన దేవుణ్ణి మనము ఎలాగ ఉండాలంట? ఆయన చేసిన ప్రతి ఉపకారముని మనము జ్ఞాపకము చేసుకుంటూ కృతజ్ఞత చెల్లించే వారిగా ఉండాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.